అయోధ్య రాముడికి కొత్త పేరు, ఇకపై ఏమని పిలుస్తారంటే అదేంటో ఆ పేరేంటో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. అయోధ్యలో కొలువైన జగదభిరాముడికి కొత్త పేరు నిర్ణయించారు అర్చకులు. ఐదేళ్ల బాలుడి రూపంలో కనిపిస్తున్న రఘునందనుడికి నామకరణం చేశారు. ఏమని పిలవాలని నిర్ణయించారంటే, ఉత్తరప్రదేశ్ అయోధ్యధామ్లో ప్రతిష్ఠించిన రామచంద్రమూర్తిని ఇక నుంచి బాలక్రామ్గా పిలవాలని నిర్ణయించారు. ఐదేళ్ల వయసున్న బాలరాముడిగా దర్శనమిస్తున్న నేపథ్యంలో ఈ మేరకు పేరు నిర్ణయించినట్లు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న పురోహితుడు అరుణ్ దీక్షిత్ తెలిపారు. వారణాసికి చెందిన అరుణ్ దీక్షిత్ గారు ఇప్పటి వరకు యాభై నుంచి అరవై ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలలో భాగమయ్యారు. అయితే అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమమే తన దృష్టిలో దైవికమైనది, ఉత్తమమైనదని చెప్పుకొచ్చారు. విగ్రహాన్ని తొలిసారిగా జనవరి పద్దెనిమిదిన వీక్షించినట్లు చెప్పారు. అప్పుడు తన కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వచ్చాయని తెలిపారు. ఆ అనుభవాన్ని వర్ణించడం సాధ్యం కాదని భావోద్వేగానికి కూడా గురయ్యారు. వివిధ రంగాలకు చెందిన దేశ విదేశీ ప్రముఖుల సమక్షంలో సోమవారం అంగరంగ వైభవంగా రాముడి ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. లక్షలాది మంది ప్రాణప్రతిష్ఠా కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు కదా. దీంతో దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. అప్పటి వరకు చిన్న టెంటులో, ఆ తరువాత తాత్కాలిక ఆలయంలో ఉన్న శ్రీరాముడికి ప్రాణప్రతిష్ఠ వేడుకతో శాశ్వత ఆశ్రయం లభించినట్లయింది. ఇదివరకు పూజలు అందుకున్న పాత విగ్రహాన్ని కొత్త ఆలయం గర్భగుడిలో ప్రతిష్ఠించిన పెద్ద విగ్రహం ముందు ఏర్పాటు చేశారు. రామాలయంలోని కొత్త విగ్రహం మంత్రముగ్ధులను చేసేలా ఉంది. ప్రాణప్రతిష్ఠ రోజున పసుపు రంగు ధోతి, శంకు చక్ర పద్మాలతో బంగారు జరీతో నేసిన ఎర్రటి అంగవస్త్రంతో బాలరాముడు దర్శనమిచ్చాడు. ఢిల్లీకి చెందిన టెక్స్టైల్స్ డిజైనర్ మనీష్ త్రిపాఠి ఈ వస్త్రాలను రూపొందించారు. లక్నోకు చెందిన హర్ సహాయ్ మాల్ శ్యామ్లాల్ జ్యువెలర్స్ రాముడు ధరించిన ఆభరణాలను రూపొందించింది. మైసూర్కు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ యాభై ఒక్క అంగుళాల రాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఆరు నెలల పాటు అకుంఠిత దీక్షతో విగ్రహాన్ని మలిచారు. తాను ప్రపంచంలోనే అత్యంత అదృష్టవంతుడిగా భావిస్తున్నట్లు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భావోద్వేగానికి గురి అయ్యారు యోగిరాజ్ గారు. రాముడు నన్ను, నా కుటుంబాన్ని రక్షిస్తున్నాడని ఎప్పటి నుంచే భావించేవాడిని. రాముడే నన్ను ఈ పనికి ఎంచుకున్నాడు. విగ్రహాన్ని చెక్కేందుకు నేను నిద్రలేని రాత్రులు గడిపాను. ఇప్పుడు ఆ కష్టానికి ప్రతిఫలం దక్కింది అని చెప్పుకొచ్చారు. మైసూర్ హెచ్డి కోటే తాలూకాలోని గుజ్జేగౌడనపురలో ఈ కృష్ణశిల లభ్యమైంది. రామ్దాస్ అనే స్థానిక కాంట్రాక్టర్ వ్యవసాయ భూమిని చదును చేస్తుండగా ఈ రాయి బయటపడింది. రాయి నాణ్యతను పరిశీలించి అయోధ్య ఆలయం ట్రస్టీలకు సమాచారం ఇచ్చారు రామ్దాస్. ఈ రాయి నుంచే మన బాలరాముడిని తయారు చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.